విగ్రహారాధన చేస్తే నరకానికి పోతారు, రాళ్లలోనూ రప్పల్లోనూ దేవుడు ఉంటాడా అని ఎవరైనా మత మార్పిడి ముఠాలు మీ దగ్గరకు వచ్చి ప్రశ్నించినప్పుడు, మీలాగానే భాగవతం అనే పురాణంలో ఒక రాక్షసుడు ప్రహ్లాదుడనే భక్తుణ్ణి ప్రశ్నించాడు. దేవుడు ఎక్కడుంటాడో చూపించరా అని అంటే, చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకి చూచిన అందందే గలడు. భగవంతుడు సర్వవ్యాపకుడు, భక్తితో వెతకితే ఎక్కడైనా దర్శనమిస్తాడు అనగానే, అయితే ఈ రాతి స్తంభంలో చూపించు అన్నాడు. ప్రహ్లాదుడు భక్తితో ప్రార్థిస్తే ఆ రాతి స్తంభాన్ని వ్రయ్యలు చేసుకుని నరసింహావతారంలో దర్శనమిచ్చి ఆ రాక్షసుణ్ణి సంహరించాడు. సాధారణమైనటువంటి రాతి స్తంభంలోనే భగవంతుడు దర్శనమిస్తే ఆలయాలలో ప్రతిష్ఠ చేసినటువంటి విగ్రహాలలో దేవుడు ఉండడా? మీకు తెలియకపోతే భాగవతం అనే పురాణాన్ని చదువుకోండి అని వాళ్ళ నోళ్లు మూయించండి. జై శ్రీరామ్.